Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా డోంకేశ్వర్ మండలం మారంపల్లి గ్రామంలో ఈరోజు ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గ్రామంలోని దత్తాశ్రమంలో యజ్ఞ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు మంచి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకోవడం జరిగింది. ఇందులో పాల్గొన్నవారు రాష్ట్ర ఓబీసీ ఉపాధ్యక్షులు మారంపల్లి గంగాధర్, సీనియర్ రాజకీయ నాయకులు ఎం గంగాగౌడ్, బూత్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, బాలరాజ్, గజం రాజేందర్, డొంకేశ్వర్ మండలాధ్యక్షులు సురేందర్, ఓబీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు వడ్ల నర్సయ్య, నారాయణ స్వామి తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.